గతేడాదే తల్లి మృతి చెందింది. ఇప్పుడేమో తండ్రి బ్రెయిన్ డెడ్ అవ్వడంతో ఇద్దరు అమ్మాయిలు తండ్రి వైద్యానికి ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. మల్కాజ్గిరి మారుతీనగర్కు చెందిన నాగకోటేశ్వరరావు అస్వస్థతకు గురి కావడంతో కుషాయిగూడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి 3 రోజుల క్రితం తరలించారు. ఇన్సూరెన్స్ ఉందని చేర్చుకున్న ఆసుపత్రి యాజమాన్యం 2 రోజులుగా చికిత్స అందించింది. సోమవారం రాత్రి రోగి బ్రెయిన్ డెడ్ అయ్యి పరిస్థితి విషమించిందని, ఇన్సూరెన్స్ కూడా రావడం లేదని తెలపడంతో దిక్కుతోచని స్థితిలో అతన్ని కూతుళ్ళన్నారు. బాలికల దీనస్థితి సామాజిక మాధ్యమంలో వైరల్గా మారి బాలల సంరక్షణ అధికారులకు చేరింది. ఆసుపత్రికి వచ్చిన బాలల సంరక్షణ అధికారులు వైద్యులను సంప్రదించి బాలికల తండ్రికి వైద్యం అందించాలని కోరారు. ఆసుపత్రిలో బాలికల దీన పరిస్థితి అక్కడున్న ప్రతి ఒక్కరిని కలిచివేసింది. ప్రభుత్వం స్పందించి వారి సంరక్షణ బాధ్యత తీసుకోవాలని కోరుతున్నారు. దాతలు ముందుకొచ్చి వారికి సహాయపడాలని విన్నవించుకున్నారు.
తిరిగినాయని తీసుకొని వచ్చింది. సీరియస్ ఉండే ఐసీయూలో జాయిన్ చేశారు. ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి, 5 lakhs insurance ఉంది కాబట్టి ఐసీయూలో జాయిన్ చేశారు.
నిన్న చెప్పినారు క్లయింట్
ఫస్ట్ ఉన్నది అని చెప్పారు, నిన్న డెత్ తర్వాత చెప్పారు.
బ్రెయిన్ డెడ్ అంటున్నారు, చనిపోయినారు అంటున్నారు, మళ్ళీ ఈరోజు బతికినారు అంటున్నారు. కింద ఒక వాచ్మెన్ అంకుల్ వచ్చి డాడీవి ఆధార్ కార్డ్ అవి జిరాక్స్ తీపిచ్చి దాని బ్యాక్ సైడ్ ఇట్లా నేమ్ ఆఫ్ the patient అని రాపిచ్చి, పేరు రాపిచ్చి, పక్కన డెడ్ అని రాపించుకున్నారు.
లోగో మంచిగా.
ఇప్పుడు ఆ పేపర్ ఇవ్వమంటే ఇస్తున్నారు. పేరు, అన్ని పేర్లు రాపించుకున్నారు, ఫోన్ నెంబర్ అవన్నీ. ఓటీపీ వస్తుంది మీకు డెత్ సర్టిఫికేట్ అన్నారు. సరే అని చెప్పి రాపిస్తే ఈరోజేమో బతికే ఉన్నారు, పల్స్ ఉంది అని చెప్పి అంటున్నారు. 1,50,000 కట్టమన్నారు. ఇంకా అంత కట్టలేరు, ఎవరు రిలేటివ్స్ రాలేదు కదా అని చెప్పి అంటే 10,000 తగ్గిస్తామంటే దానికి మించి.